డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుందని ఇప్పుడు మీకు మన కంటోన్మెంట్ ఏరియాలో మనకి ఎలివేటెడ్ కారిడార్స్ ఉన్నాయి అంటే రోడ్లు ఇరవై ఐదేళ్ళ నుంచి పెండింగ్ ఉండే మేము వచ్చే నెంబర్ రాజ్నాథ్ సింగ్ గారిని కలిసి అనుమతి తీసుకున్నాం కదా చాలా వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు విడుదల చేయించుకున్నాం కదా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది బడ్జెట్ పెట్టబోతున్నారు ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులకు సంబంధించి ఎందుకు ఇంత అడావిడిగా మేము వచ్చినాం ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులను ఢిల్లీకి వచ్చినామంటే తొందరలో కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ పెట్టబోతుంది మనం ప్రతిపాదనలు ఇస్తే మనకు నిధుల కేటాయింపు కోసం బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంటుంది కాబట్టి అందరు కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం తొందరలోనే ప్రధానమంత్రి గారిని హోంమంత్రి గారిని కూడా కలుస్తాం రాష్ట్రం యొక్క హక్కులను కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఒక సత్సంబంధాలను కొనసాగించాలని మా ప్రభుత్వం అనుకుంటుంది రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని ఎట్లా కొట్లాడాలనో ఆ విధంగా కొట్లాడతా మన ఉప మన ఎన్నికలలో చూసింది కదా సో ఇప్పుడు పరిపాలన చేసే సమయం అందుకే ఈరోజు మేము రేపు బడ్జెట్లో మన రాష్ట్రానికి అత్యధికంగా నిధులు ఇవ్వాలనే ప్రతిపాదన తీసుకొచ్చి ఈరోజు ఆ ప్రయత్నం చేస్తున్నాము సంబంధించినటువంటి సమస్యల విభేదాలకు కానీ పెండింగ్ గతంలో స్టార్టింగ్లో రెండు వేల పద్నాలుగు ప్రారంభంలో ఒక రెండు మూడు సార్లు మాత్రమే జరుగుతుంది మళ్ళీ ఇక్కడ డైలాగ్ ప్రాజెక్ట్ అయ్యే అవకాశం ఉంది రెండు రాష్ట్రాల మధ్య డెఫినెట్ గా మా మంత్రివర్గంలో కూడా చర్చించడం తొందరలోనే మంత్రివర్గం ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసుకొని పునర్విభజన చట్టంలో కేంద్రం నుంచి రాబట్టుకోవాల్సిన అనుమతులు కానీ నిధులు కానీ పక్క రాష్ట్రంతో సమస్యల పరిష్కారం కోసం చర్చలు కానీ వీటన్నిటినీ ఇది నిరంతర ప్రక్రియ మా ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ భవన్ సమస్యను పరిష్కరించుకున్న మేము వస్తానే నేడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న వారు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వీలనేంత వరకు సానుకూలంగా ఉన్న సమస్యలు పరిష్కరించుకుంటాం ఇంకేమైనా మిగిలితే అప్లెట్ అథారిటీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా పరిష్కారం కాకపోతే కోర్టులు ఉండనే ఉన్నాయి సో వివిధ వేదికలను ఇరు రాష్ట్రాల సమస్యల్ని పరిష్కరించడానికి పక్క రాష్ట్రం అభివృద్ధి చెందితే మేము అసూయ పడేది లేదు మా రాష్ట్ర అభివృద్ధి కోసం మేము అలసత్వం ప్రదర్శించేది లేదు మా రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తాం నేను మన్నా చెప్పినా నేడు చెప్తున్నా రోజుకు పద్దెనిమిది గంటలు మేము కష్టపడతాము తెలంగాణ పునర్నిర్మాణాన్ని చేస్తాము తెలంగాణకు ఒక మంచి రోల్ మోడల్ స్టేట్గా తీర్చిదిద్దుతాము దానికోసం మేము నిరంతరం పనిచేస్తాము ఇంకా చేయాలి ఇప్పుడైతే ప్రాపర్టీ ఆస్తి పాపకాలు జరిగిపోయినాయి ఇక ఇప్పుడు మన్నటి వరకు ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు నిర్మాణాలు ఎట్లా నిర్వహణ ఎట్లా ఏ విధంగా ముందుకు చర్చించి నిర్ణయం తీసుకుంటాం చేసుకొని ఎవరిని ఇష్టం బాగుంది ఎవడొద్దంటాడు ఏడైనా తల కిందికి పెట్టి చేతుల మీద నడుస్తా అన్నాడు అనుకో నేనేం చేస్తా కోడుకని పిచ్చి ఉందనుకో ఒకడైనా అంగిప్పుకొని తిరుగుతా అన్నాడు అనుకో అంగిప్పుకొని తిరిగితే మంచిది కాదు తోడుకొని తిరుగు అంటాం లేదు ఇట్లా ఇట్ల పౌరాణిక కర్మ అంటాం పద్దెనిమిది గంటలు నా రాష్ట్రం కోసం పనిచేస్తా అంటే ఎవరికి ఏడా నొప్పి అయింది ఏం సమస్య నాకు ఫామ్ హౌస్ లేవు నాకు ఫామ్ హౌస్ ఉన్నా నాకు ఫామ్ హౌస్లో పండుకునే అలవాటు లేదు కాబట్టి ప్రజలలో ఉంటా పనిచేస్తా అంటూ నేను ఎవరికైనా ఏమైనా నొప్పి అవుతుందా రాశండి కాదు కమిషన్కు సంబంధించిన చైర్మన్ గారు వారి మధ్యలో జరుగుతుంది అది కమిషన్ చైర్మన్ గారే జవాబిస్తారు విద్యుత్తు మీద విచారణ కమిషన్ మేము ప్రతిపాదించలేదు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో విద్యుత్తు కొనుగోలు కానీ విద్యుత్ నిర్మాణం సంస్థల నిర్మాణం యాదాద్రి భద్రాద్రి నిర్మాణానికి సంబంధించి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభలో సవాలు విసిరి ప్రభుత్వాన్ని విచారణకు ఆదేశించండి సిట్టింగ్ జడ్జి చేత అన్నాడు మేము తెలంగాణ రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తిని సిట్టింగ్ జడ్జిని కేటాయించామంటే సిట్టింగ్ జడ్జిలను కేటాయించే పరిస్థితి లేదు రిటైర్డ్ జడ్జిలతో మీరు వేసుకోవచ్చు అని అనుమతి ఇచ్చారు రిటైర్డ్ జడ్జిలతోని మేము ఇచ్చినాము మేము వేసినాక దాదాపుగా మూడు నెలలు టీఆర్ఎస్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ ఏం మాట్లాడలేదు ఎప్పుడైతే కేసీఆర్ గారిని వచ్చి వివరణ ఇవ్వని లేఖ రాసిండో ఆ తర్వాత ఇప్పుడు ఆరోపణలు చేయడం మొదలుపెట్టిండ్రు ఇప్పుడు నేను మీ ద్వారా చంద్రశేఖరరావు గారిని జగదీశ్వర్ రెడ్డిని అడుగుతున్నా అసలు ఈ విచారణ కమిషన్ వేయడం అంటుండ్రా విచారణ కమిషన్కు వచ్చి రావు గారిని వివరించడం అని అడిగినందుకు తప్పుబడుతుండ్రా లేకపోతే జస్టిస్ నరసింహారెడ్డి గారు దీనికి బాధ్యత వహిస్తున్నారనే దాన్ని తప్పుబడుతుండ్రా వాళ్ళ మాటల్లోనే వ్యత్యాసం ఉన్నది వాళ్ళకే సమన్వయం లేదు వాళ్ళు దేనికోసం కొట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలవడం లేదు ఇప్పుడు మేము వేయలే వాళ్ళు అడిగేయించుకున్నారు వాళ్ళు డిమాండ్ చేస్తే మేము వేసినాం ఇప్పుడు నిజంగానే ఒక ఆయన శ్రీరామచంద్రుడు ఇంకొక ఆయన సత్యారి అని నిరూపించుకోవడానికి అవకాశం వచ్చింది నిరూపించుకుంటే అయిపోయాయి కదా దీనికింత రాద్ధాంతం ఎందుకు జస్టిస్ నరసింహారెడ్డి గారు లోపాలేమని ఉంటే కేసీఆర్ గారు అక్కడికి వెళ్ళి అద్భుతమైన వాదన ఇపించుకునే అవకాశం వచ్చింది తెలంగాణ సమాజం కావాలంటే ఒకవేళ మిమ్మల్ని అందరం రిక్వెస్ట్ చేస్తా లైవ్ బెటరీ నరసింహారెడ్డి గారు విచారణ కమిషన్ ముందు వెళ్ళి చంద్రశేఖరరావు గారు తన అనుభవాన్ని అద్భుతమైన వాదాపటిమను వారి ముందు ప్రదర్శిస్తే అవన్నీ టెలికాస్ట్ చేయండి ప్రజలకు చూపించండి తప్పేముంది దానికి ప్రభుత్వం వైపు నుంచి ఏమన్నా చెప్పేది ఉంటే మేము కూడా చెప్ రిక్వెస్ట్ చేస్తాం కమిషన్ని వారు వచ్చి వివరణ లైవ్ టెలికాస్ట్కి అనుమతి అని కమిషన్ని ప్రభుత్వం కూడా రిక్వెస్ట్ చేస్తుంది నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పినా మళ్ళీ చెప్తున్నాను చెప్తున్నా రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఏడు నాడు నన్ను పీసీసీ అధ్యక్షుడిగా నియమించారు జూలై ఏడు తారీఖు నాడు నేను ఛార్జ్ తీసుకున్నాను రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు తారీఖు మూడు సం మూడు సంవత్సరాలు పూర్తి కాబోతుంది ఒక్కసారి పిసిసి అధ్యక్షుడు నియామకం జరిగితే అది మూడు సంవత్సరాలకు ఉంటుంది కాబట్టి నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ కేసీ వేణుగోపాల్ గారికి నా మూడు సంవత్సరాల పదవీ కాలం పూర్తయ్యే లోపల నూతన పిసిసి అధ్యక్షుడిని నియమించండి నా హయంలో శాసనసభ ఎన్నికలు నా హయంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరూ సహకరించు సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం నాకు ఈ బాధ్యత నుంచి తప్పించి సమర్థవంతమైన వాళ్లకు సామాజిక న్యాయంతో పాటు కొత్త పిసిసి అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను ఆల్రెడీ అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది తప్పకుండా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను